సమాజంలో అభివృద్ధికి, సంక్షేమానికి నోచుకొని బేడ బుడగ జంగాల ఉద్యమంలో భాగస్వామ్యం అవుతానని రాష్ట్ర SC commission chairman KS Jawahar పేర్కొన్నారు. శనివారం రాజమండ్రి రూరల్ కాతేరు గ్రామంలోని వెంకటాద్రి గార్డెన్స్ లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బేడ బుడగ జంగం హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో ఆత్మీయ సమ్మేళనం సభ నిర్వహించారు. బేడ బుడగ జంగాల పోరాట సమితి వ్యవస్థాపకులు సిరిగిరి మన్యం అధ్యక్షతన జరిగిన ఈ సభకు రాష్ట్ర SC commission chairman KS Jawahar హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బేడ బుడగ జంగాల సమస్యలు తనకు తెలుసన్నారు. గతంలో బేడ బుడగ జంగాలు ఒక తెగకు చెందిన వారిని అనుకునేవాడినని, అయితే ఎస్సీలో బేడ బుడగ జంగాలు ఒక భాగమని మాతో పాటు సోదరులన్నీ తెలిసిందని అన్నారు. ఊరికి దూరంగా నెట్టువేయబడి సమానత్వానికి నోచుకుని తెగలలో బేడ బుడగ జంగం తెగ కూడా ఒకటని పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ బేడ బుడగ జంగం హక్కుల పోరాట సమితి అధ్యక్షులు యలమర్తి మధు హైదరాబాద్ జింకానా గ్రౌండ్స్ లో సభ ఏర్పాటు చేసినప్పుడు ఎక్సైజ్ శాఖ మంత్రిగా చేస్తున్న తాను అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో మాట్లాడి అనుమతి తీసుకోవడానికి కృషి చేశానని అన్నారు. బేడ బుడగ జంగాలకు కుల ధృవీకరణ పత్రం ఇచ్చేందుకు కేంద్రంతో మాట్లాడి సర్టిఫికెట్లు వచ్చే విధంగా కృషి చేస్తానని ఇప్పటికే రాజమండ్రి ఎంపీ దగ్గుబాటి పురంధరేశ్వరి దృష్టికి తీసుకెళ్లినట్లు తెలిపారు.
39 కులాలు ఎస్టీలు లైన్లో ఉన్నాయి, 36 ఓసీ కులాలు ఆన్లైన్లో ఉన్నాయి. కానీ మేము బేడబుడగ జంగ కమ్యూనిటీ ఏ పాపం చేసినామన్నా కనీసం ఆన్లైన్లో లేకుండా గత 2023లో ఆన్లైన్లో లేకుండా 10వ నెల 15వ తేదీ ఆయన కె హర్షవర్ధన్ అనే వ్యక్తి డైరెక్టర్గా ఉండి మమ్మల్ని ఎంత నీచంగా తీసి పక్కన పెట్టిరో ఒక్కసారి గమనించన్న. మీరు పెద్ద దిక్కు తీసుకుంటే ప్రిన్సిపాల్ సెక్రటరీ గారితో మీరు మాట్లాడినట్టుగానైతే ఇమ్మీడియట్గా ఆంధ్రప్రదేశ్లో ఆన్లైన్లోకి ఇమ్మీడియట్గా ఎక్కుతుంది. నిన్నగాక మొన్న కూడా 3 రోజుల క్రితం కూడా అన్నగారి ఆధ్వర్యంలో మనము ఆన్లైన్లో ఉన్నటువంటి విషయాన్ని ఒక రిప్రజెంటేషన్ ద్వారా మనం పంపించినందుకు మనకందరికీ కూడా ఏదైతే ప్రభుత్వం సెక్రటరేట్ నుంచి ఒక మెసేజ్ వచ్చింది, ఆన్లైన్లో చేర్చడానికి రాష్ట్ర ప్రభుత్వం సుముఖంగా ఉంది, మీకు ఆన్లైన్లో చేరుస్తున్నామని కూడా సంకేతాలు మనకు 4-5 రోజుల ముంగడు వచ్చాయి. అంటే అది అన్నగారి ఆధ్వర్యంలో అన్నగారితో మాట్లాడించుకొని ఆ రోజు మనం చేసిన కార్యక్రమం ఆన్లైన్లోకి ఎక్కడానికి కూడా ముందు వచ్చిందని కూడా మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. అన్న చాలా ఇబ్బందిలో చాలా మంది కూడా వాళ్ళ ఆవేదన ఏంటంటే ఇంతవరకు మీరు మా వాళ్ళు మాట్లాడినటువంటి వక్తలలో కూడా ఏముందంటే, సార్ మాకు ఈ టీడీపీ ప్రభుత్వంలో మాకు పదవులు రాలేదని అడగలేదు, ఏ ప్రభుత్వంలో మాకు పదవులు రాలేదు పదవి ఇవ్వాలని అడగలేదు. మీరు ఏ కమ్యూనిటీ కన్నా పోతే అన్న మమ్మల్ని గుర్తుపెట్టుకొని మాకు పదవి వచ్చే మీరు చెప్పండి అంటారు వేదికల పైన. రాష్ట్ర ప్రభుత్వాలు గుర్తించడం లేదన్నారు. మాకు రాష్ట్ర ప్రభుత్వాలు మమ్మల్ని ఈ స్వతంత్రం వచ్చి ఈ 76-77 సంవత్సరాలలో కూడా అన్న సర్టిఫికెట్ కొరకు ఈరోజు ధర్మపాతంగా ఈరోజు 9 రాష్ట్రాలలో పోరాటం చేస్తున్నటువంటి కులం ఓన్లీ బేడబుడగ జంగం కులం మాత్రమే. ఈ కులానికి అన్న పెద్ద దిక్కుగా మీరు ముందుండి మమ్మల్ని ఢిల్లీలో కానీ ఇక్కడ కానీ మా ఇగో ఇంతమంది కళలు, ఇంతమంది బిడ్డల వాళ్ళ యొక్క బిడ్డల వాళ్ళ బిడ్డల్ని చదివించుకోవడానికి, వాళ్ళ బిడ్డల భవిష్యత్తు కాపాడుకోవడానికి ఈ బిడ్డలందరినీ కూడా నీ బిడ్డల్లా భావించి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు సార్తో మాట్లాడించి, పవన్ కళ్యాణ్తో మాట్లాడించి, ఉప ముఖ్యమంత్రి గారితో మాట్లాడించి, అదేవిధంగా విద్యా మంత్రి అయినటువంటి నారా లోకేష్ గారితో మాట్లాడించి మీరు తప్పకుండా మాకు న్యాయం చేస్తారని ఈ వేదిక ద్వారా మనస్ఫూర్తిగా నీకు నమస్కారాలతో తెలియజేస్తా ఉన్నాను అన్న. మాకందరికీ కూడా ఎందుకంటే అన్న మీలాగా మమ్మల్ని దగ్గర తీసుకునే నాయకులు ఎవరూ లేరు, మీలాగా దగ్గర తీసుకునే నాయకులు ఎవరు లేరు. నేను చాలా ఈడికి వచ్చినాక కొంతమంది నాయకుల కాడికి తిరిగా, అయ్యా మా సభకు రాండి అని అంటే వచ్చి అట పోతాన్న నాయకులు చూశా, వచ్చి రోడ్డు మీద వచ్చి నేను అట్లా కనబడిపోతాన్న నాయకులు చెప్పారు. చాలా బాధ అనిపించింది అన్న నాకు. ఏ కమ్యూనిటీలో కూడా పిలుపునిస్తే ఈ జనం ఈ విధంగా ఎవరు రారన్న. మాకు ఐకమత్యంతో ఒక మాట మా అధ్యక్షులు ఇచ్చారంటే దానికి ఎంతో ముందుండి పనిచేస్తారన్న. ఈరోజు ఎంత ఆలోచనతో ఎక్కడ పోయినా 500 1000 రూపాయలు సంపాదించుకునే వీళ్ళందరూ కూడా బిడ్డల భవిష్యత్తు కొరకు ఈరోజు ఈ దూరంగా మీ దగ్గరకు వచ్చిరంటే ఒకసారి గమనించండి. ఈ కార్యక్రమం చేయడానికి పాపం ఈ జిల్లా అధ్యక్షుడు యేసు, ఈ జిల్లా అధ్యక్షుడు యేసు ఎంచుకోవాలంటే ఢిల్లీలో మనం కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించాలంటే ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వంతో మనందరం కూడా పని చేయించుకొని కేంద్రంలో ఉన్నటువంటి సమస్యని, శాస్త్రి భవనంలో ఉన్నటువంటి సమస్యని అన్న ద్వారా మనందరం ముందుకు తీసుకెళ్లి మన బిడ్డల భవిష్యత్తుని కాపాడుకుందామని మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. ఆన్లైన్లో విషయానికి అన్న వస్తాను, ప్రిన్సిపాల్ సెక్రటరీతో నేను మాట్లాడి దానికి లైన్ చేస్తా, డైరెక్టర్తో కూడా మాట్లాడతాను కూడా హామీ ఇచ్చాడు. ఇవల్ల కూడా కార్యక్రమాలు అన్న చెప్తారు. కాబట్టి మిత్రులారా, మనం ఏ స్వార్థంతోనో ఏ డబ్బు కోసమో మా మాట మీద ఆయన మనం ఈ సభకు వచ్చినందుకు దుర్గేశన్న గారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. తర్వాత మన రూరల్ ఎమ్మెల్యే గారి విజయ్ చౌదరి కుమారుడు వచ్చినందుకు ఆయనకు కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. మీరందరూ గమనించండి, వచ్చిండ్రు పోయిండ్రు, వచ్చిండ్రు పోయిండ్రు, కానీ నా బంధువులతో నేను నిరంతరం కూర్చుంటున్నటువంటి వ్యక్తి విద్య స్వతంత్ర సమర యోధుల స్వతంత్ర పోరాటంలో ఆ కుటుంబం పోరాట యోధులుగా ఉన్నటువంటి కుటుంబం, తర్వాత విద్యావంతులు, సరస్వతి పుత్రులు, మన అదేవిధంగా ఉపాధ్యాయ కుటుంబాల నుంచి వచ్చినటువంటి ఎంతో మందికి జ్ఞానం విజ్ఞానం నేర్పి ఎంతో మందిని పై స్థాయిలోకి తీసుకుపోయి ఆయన చదువు చెప్పిన పిల్లలు ఉన్నత స్థాయిలోకి ఎదిగించి ఈరోజు రాజకీయంలో కూడా ఎంతో మంది నా బిడ్డలు వెనకబడి ఉన్నారు, ఎంతో మంది నా బిడ్డలు ఇబ్బందులు పడుతున్నారు. మరి వీళ్ళందరికీ న్యాయం చేయాలంటే నేను కూడా నా వంతు నేను కృషి చేయాలా. మానవ జన్మ ఎత్తిన తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పినట్టుగా నేను 100% కష్టపడి మీ అందరికీ ఫలాలు తీసుకొచ్చి పెడతా ఉన్నాను. మీరు ఎదిగిన తర్వాత 99% మీ కుటుంబానికి పెట్టుకొని 1% మాత్రమే నీ వెనకబడ్డ కులాలను ముందుకు తీసుకొచ్చే ప్రయత్నంలో మీరు ముందుండాలని చెప్పినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి అయినటువంటి సరస్వతి పుత్రుడైనటువంటి మన జవహర్ అన్న గారు ఈరోజు ఏ విధంగా వచ్చి కూర్చున్నాడు చూడు. మగధం లేని మహారాజు ఎప్పుడు కూడా నిండు మనసుతో ఏడన్నా ఉన్నా తమ్ముడరే మధు అంటాడు. మీకు ఆప్యాయతంగా ప్రేమ ఉన్నవాడు ఏ విధంగా పిలుస్తాడంటే అందరు మధు అంటారు, కానీ అన్నేమంటాడు, ఒరే మధు ఇక్కడ రా అంటాడు. అంటే తన తన సొంత తమ్ముని పిలిచినట్టుగా నన్ను హక్కున చేర్చుకొని మన 2018లో జరిగిన మీటింగ్కు మన నారా చంద్రబాబు సార్ రావడానికి ముఖ్య కారకులు మన అన్న జవహర్ అన్న గారు అని చెప్పి నేను ఈరోజు మీకు తెలియజేస్తాను. అదేవిధంగా.
చేసి మధుని కూర్చున్న తర్వాత మధు ఒకటి అడిగాడు, అన్న జింఖానా గ్రౌండ్స్లో మేము ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తా ఉన్నాం అంటే నేను అప్పుడు సోషల్ వెల్ఫేర్ మంత్రిని కాదు, నేను ఎక్సైజ్ మంత్రిని, నాకు సంక్షేమానికి సంబంధం లేదు, కానీ మీ సంక్షేమానికి నాకు సంబంధం ఉంది. ఎందుకంటే ఆ కులంలో పుట్టినవాడిగా, ఆ జాతిలో పుట్టినవాడిగా ఒక దళితుడు ఇంకొక దళితుడిని చేరదీసి తన హక్కులే కోల్పోయిన హక్కులను పొందే విధంగా చేయాలని ఒక ఆశతో మధుని పూర్తిగా కూర్చోబెట్టుకున్న ఒకరోజు మధు, అదేవిధంగా ఈరోజు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఎంఎస్ రాజు ఇద్దరు కూడా నా దగ్గరకు వచ్చి దాదాపు గంట కూర్చున్న తర్వాత చంద్రబాబు నాయుడు గారు అపాయింట్మెంట్ నేను తీసుకోవడం జరిగింది. ఆ రోజు తీసుకున్న తర్వాత చంద్రబాబు నాయుడు గారి ముందు జింఖానా గ్రౌండ్స్కి అయితే ఇబ్బంది అవుద్ది, ఆయన వెళ్ళటానికి సమయం పట్టదంటే అప్పటికప్పుడు ఆయన ఉండవల్లి నివాసంలో కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మీ ఉత్సాహాన్ని, మీ బాధని, మీ ఆందోళనని, మీ ఆవేదనని చంద్రబాబు నాయుడు గారికి వివరించి ఆయనతో మాట్లాడించి అదే రోజు శర్మ గారి కమిషన్ ఏర్పాటు చేసి ఆ ఏర్పాటు చేసినటువంటి కమిషన్ కూడా బేడా బుడగ సంఘాలకు కూడా ఏదైతే గతంలో లాగా మైగ్రేషన్ సర్టిఫికేట్లు కానీ, అదేవిధంగా తెలంగాణలో ఉన్న హక్కులు, కర్ణాటకలో ఉన్న హక్కులు ఆంధ్రప్రదేశ్లో కూడా ఉండాలని ఆ రోజు ఆయనకి తెలియజేసి ఆయన అంగీకరించి ఆ కమిషన్ రిపోర్ట్ తెప్పించుకున్న తర్వాత దురదృష్టవశాత్తు ప్రభుత్వాలు మారాయి. మారిన తర్వాత 23వ సంవత్సరంలో ఏదైతే ఆన్లైన్లో బేడా బుడగ సంఘాలను కూడా తీసేసిన విషయం మధు నాకు చెప్పాడు. చెప్తే వెంటనే దాని గురించి కూడా మాట్లాడదాం, మంగళవారమే నేను సిఎస్తో కానీ ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో కానీ మాట్లాడి ఈ బేడా బుడగ సంఘాలకు సంబంధించిన ఆన్లైన్లో వాళ్ళని కూడా చేర్చే విధంగా నేను ప్రయత్నం చేస్తా, అది నా బాధ్యత. మీ పోరాటము లేకపోతే మీ యొక్క ఆందోళన కాదు, నాకు బాధ్యత ఉంది, ఆ బాధ్యత నేను నెరవేరుస్తాను, మీ అందరికి కూడా హామీ ఇస్తా ఉన్నా. ఆ రోజు అయిపోయిన తర్వాత అసెంబ్లీలో పెట్టడం, అసెంబ్లీ తీర్మానం చేసిన తర్వాత అది కేంద్రంలో చేయాలంటే ఆ కేంద్రంలో చేసేదానికి కర్నూలులో సమావేశం ఏర్పాటు చేస్తే ఆ సమావేశానికి కూడా నేను మంత్రిగా వచ్చా. అక్కడ కూడా మధుతో, అదేవిధంగా బేడ బుడగ సంఘాల వ్యక్తులతో, నా యొక్క సోదరులతో మాట్లాడి వాళ్ళ ఆవేదన తెలుసుకొని దాన్ని కేంద్రానికి పంపించడంలో కూడా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు సహకరించినటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. అదేవిధంగా మొన్న కూడా పురంధరేశ్వరి గారు బీజేపీ అధ్యక్షురాలు గారు ఉంటే మధుని పిలిచి మేడంకు పరిచయం చేసి, అమ్మ ఇది కేంద్రంలో ఉంది, ఇది మీరైతే చేయగలరు, అవసరమైతే మధు నేను వారి సంఘంతో కలిపి అక్కడికి వస్తాం, ఇది పార్లమెంట్లో పెట్టి మా బేడ బుడగ సంఘాలకి ఆంధ్రప్రదేశ్లో కుల ధృవీకరణ పత్రం ఇవ్వటం, వాళ్ళని దళితుల్లో చేర్చడం, వీరు ఎస్సీలుగా వాళ్ళు కూడా మాతో ఉండాలని మేము కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే చాలా సంచార జాతులు అంతరించిపోయాయి. ఎందుకంటే గతంలో లంబాడీలు కానీ, లేకపోతే వేరే బుడబుక్కలోళ్ళు కానీ, గంగిరెడ్లు కానీ ఇవన్నీ సంచార జీవనం గడుపుతూ ఉండేవాళ్ళు. వాళ్ళంతా స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్నారు. వాళ్ళకి ఇళ్ళు వస్తూ ఉన్నాయి, హక్కులు వస్తూ ఉన్నాయి, అన్నీ వస్తూ ఉన్నాయి. ఇక ఆఖరిగా సంచార జీవనంతో కాస్తో కూస్తో వెనకబడి ఉన్నటువంటి సోదరులు బేడ బుడగ సంఘాలు, వాళ్ళు మనుషులే, వాళ్ళకి స్థిర నివాసం ఉండాలి, వాళ్ళని మనుషుల్లో కలుపుకోవాలని ఒక సంకల్పమే ఈరోజు ఈ సమావేశం అని నేను భావిస్తా ఉన్నా. ఆత్మీయ సమ్మేళనం అంటే తెలుసు నాకు, మీ ఐక్యత నాకు తెలుసు. ఎందుకంటే ఏదన్నా కట్టుబాటు, కుల కట్టుబాటు ఆంధ్రప్రదేశ్ బతికుందంటే అది మీ యొక్క బేడ బుడగ సంఘాల వల్ల తప్ప మిగతా కులాలు ఏవి కూడా ఈ రాష్ట్రంలో మిగతా కులాలు ఏవి కూడా ఇంత ఐక్యంగా ఉన్న సందర్భం లేదు. ఎందుకంటే మనందరం చూస్తూ ఉన్నాం, వర్గీకరణ మీద 30 సంవత్సరాలు పోరాడినటువంటి కులం కూడా అనేక శాఖలుగా విడిపోయింది వారి పోరాటంలో. అదేవిధంగా ఈ మధ్యకాలంలో మీ దానికి కూడా కొంచెం చదలబడటానికి ప్రయత్నం చేస్తే నేను పిలిచి మందలించిన పరిస్థితి. ఐక్యంగా ఉండండి, సంఘర్షణ చేయండి, పోరాడండి, సాధించండి తప్ప ఇంట్లో కూర్చుంటే ఎవరు కూడా మీ దగ్గరకు వచ్చి బతిలాడరు. ఆ రోజు కూడా హక్కుల కోసం పోరాటం చేస్తేనే భారతదేశానికి స్వతంత్రం వచ్చింది తప్ప ఇంట్లో ఆయాచితంగా ఎవరు పోరాడకుండా మొదటి సంగ్రామం దగ్గర నుంచి మొదలుపెట్టి 1885 దగ్గర నుంచి మొదలు పెడితే 1947 వరకు జరిగిన ఉద్యమాల్లో అతివాదులు ఉన్నారు, మితవాదులు ఉన్నారు, అందరూ కలిసి పోరాడితేనే భారతదేశానికి స్వతంత్రం వచ్చింది. ఇప్పుడు మీకు కావాల్సింది మీ బిడ్డల స్వాతంత్రం. మిమ్మల్ని చూసి నేను ఎందుకు ఆనందపడతానంటే దాదాపు 30 సంవత్సరాల పైన ఉన్న వాళ్ళందరిది కూడా జీవితం తుది దశకు వచ్చినట్టే లెక్క. ఎందుకంటే వాళ్ళ భవిష్యత్తు ఏమి విద్యకు సంబంధించి ఉండదు, అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలకు ఉండదు. మీ పిల్లల కోసం మీరు కష్టపడతా ఉన్నారు, మీ పిల్లల భవిష్యత్తు కోసం పోరాడుతూ ఉన్నారు. ఆ పోరాటంలో నేను కూడా భాగస్వామిని అవుతాను. ఖచ్చితంగా మీకు అండగా ఉంటా. మీరు సాధించే వరకు కూడా మధు గారికి కానీ, అదేవిధంగా మన్యన్న కానీ, మిగతా సోదరులందరితో కూడా ఏ అవసరం ఉన్నా, ఏ అవకాశం ఉన్నా మీ గురించి చంద్రబాబు నాయుడు గారితో కానీ, ప్రభుత్వంతో కానీ మాట్లాడి సాధించే వరకు మీకు అండగా ఉంటానని తెలియజేస్తూ, అదేవిధంగా మొన్న ఈ మధ్య అమ్మకు వందనం కార్యక్రమం సంబంధించి దానిలో కులం కూడా ఒకటి ఉంటే మధు వచ్చి చెప్పి ఇమీడియట్గా లోకేష్ బాబు గారి దగ్గరికి వెళ్తే దాన్ని కూడా తొలగించి కులం అనేది అది లేకుండా చేయడం వల్ల ఈరోజు అందరికీ వచ్చాయి. హక్కుల కోసం కలపడేటటువంటి వ్యక్తి మీకు దొరికాడు. నేను చాలాసార్లు మధుని అడిగా, నీ లక్ష్యం ఏంటి, ఎమ్మెల్యే కావాలనే ఎమ్మెల్సీ కావాలనే? ప్రజల్లో తిరిగే వాళ్ళకి ఎవరికైనా సరే అదే కోరుకుంటుంది. నాకేమీ లేదన్నా బేడ బుడగ జంగాలకి ఎస్సీ సర్టిఫికేట్ ఇస్తే నేను ప్రశాంతంగా నా కుటుంబంతో బతుకుతా, నా వాళ్ళతో బతుకుతా, వారితో గడుపుతా. ఈ రోజు కూడా నా కుటుంబంతో నేను గడిపిన రోజులు చాలా తక్కువ అన్నా, ఇలా తిరుగుతా ఉన్నాను కేవలం నా జాతి కోసం. ఎందుకంటే చాలామంది పుట్టారు జాతుల్లో. అంబేద్కర్ గారు మన ఏ విధంగా ఉద్ధరించారు, జగజ్జీవన్ రావు గారు ఏ విధంగా పోరాడారు, మందాకృష్ణ గారు ఏ విధంగా పోరాడారు. ఆ కోవలోకి యలమర్తి మధు తన జీవితాన్ని త్యాగం చేసి వచ్చాడు. ఆంధ్రప్రదేశ్లో బేడా బుడగ జంగం అంటంతోనే మధు గుర్తు రావాలి. ఆ విధంగా అతని సేవలు ఉంటాయని ఆశిస్తూ మీ హక్కుల కోసం నిరంతరంగా పోరాడి సాధిస్తారని ఆకాంక్ష వెలుగుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నా. జై బేడ బుడగ జంగం, బేడ బుడగ జంగాల ఐక్యత, బేడ బుడగ జంగాల ఐక్యత.
కృష్ణ ఇక్కడ పాపం ఈయన.